ఎయిట్ మంత్స్ నుంచి జీతం వత్తలేట. గెస్ట్ లెక్చరర్, మీకు దోస్తులు ఉంటారు గెస్ట్ లెక్చరర్, ఆరు నెలలు అవుతుంది, ఇంకా గెస్ట్ లెక్చరర్స్ కూడా జీతాలు లేవు. నేను అసెంబ్లీలో లాస్ట్లో మాట్లాడిన పాపం, అరే పన్నెండు నెలల జీతాలు ఇవ్వండి, ఎనిమిది నెలల జీతం పెట్టిస్తారు, పది నెలల జీతం పెట్టిస్తారు, ఆటోమేటిక్ రెండు వేలు కావాలి, పన్నెండు నెలల జీతం ఇవ్వాలని చెప్పి అప్పుడు కొట్లాడినా. ఇల్లు కిరాయి పన్నెండు నెలలకి ఇస్తారు కానీ ఎనిమిది నెలలకి ఇస్తారా? స్కూల్ ఫీజులు పన్నెండు నెలలకు ఉంటుంది కానీ ఎనిమిది నెలలకు ఉంటుందా? బువ్వ పన్నెండు నెలలు తింటాం కానీ ఎనిమిది నెలలు తింటామా? ఏమన్నా ఆలోచన ఉంటుందా? అరే ఎంత దుర్మార్గం అంటే అంటే ఎట్లా కథం పట్టాలి? వీళ్ళంతా నిరుద్యోగ యువకులు కదా, మన బిడ్డలు కదా, వీళ్ళు చదువుకున్న బిడ్డలు కదా. నీ కాలేజీలలో లెక్చరర్గా పనిచేస్తున్న వాళ్ళు, నీ పిల్లలకు చదువు చెప్పేవాళ్ళు, జ్ఞానం అందించేవాళ్ళు, ఏం ఆలోచిస్తావు నువ్వు? ఇంకా గెస్ట్ లెక్చరర్స్కి పన్నెండు నెలల జీతం ఇవ్వండి ఇయ్యవు. ఆనాడు ప్రభుత్వం ఇయ్యలే, మీరు ఇయ్యలేదు. ఇవాళ ఎనిమిది నెలలు అవుతుందట జీతాలు రాక, ఎట్లా బతకాలి మరి వాళ్ళు? నేను ఎంపీ ఉంటేనే ఎమ్మెల్యే ఉంటేనే నా జీతం పడదని చెప్పి అడుగుతాను నేను. ఎంపీ ఉండగా ఎమ్మెల్యే ఉండగా ఒకటో తారీఖు రెండో తారీఖు వెంటనే నా జీతం పడదని అడుగుతాను నేను, ఎందుకంటే నాకు ఇతరత్ర ఖర్చు జీతాలు ఇచ్చే ఉంటుంది కాబట్టి. కానీ నేను ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా ఫస్ట్ వీక్లో జీతం పడకపోతే గిలగిల కొట్టుకుంటా కదా. నా గెస్ట్ లెక్చరర్, నా అవుట్ సోర్సింగ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తు.